మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
చాస్రాలతో కూడిన చిత్రాలు,
ఏంది అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన? బొంబాయి, బొగ్గుబాయి, దుబాయ్.
కవిత్వాలతో కూడిన కవ్వింపులు,
పిల్లి శాపనార్థాలకు ఉట్లు తెగిపడవు. ఈ శాప
విమర్శనాస్త్రాలతో కూడిన చురకలు,
తాత మీసాల నిమ్మకాయలు పెడుతున్నారు సార్. ఇప్పుడు తెలంగాణ వచ్చిన ఏం జరుగుతుంది చెప్పమనండి.
పుట్టు పూర్వోత్తరాలు వద్దంటూ గెలికేస్తున్న నేతల మధ్య రచ్చరచ్చగా పవర్ పంచ్ల మధ్య సాగాయి అసెంబ్లీ సమావేశాలు.
10 ఏళ్లు బాగు చేయాల్సింది పోయి 5 లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళ అప్పులు రాష్ట్రంగా మార్చిన మీరు.
గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు, ప్లీజ్.
అధికారంలో ఉన్న కాంగ్రెస్ తగిలించి తమాషా చూస్తే ప్రతిపక్షంలో ఉన్న గులాబీ గతనాటి పాలన మొదలుపెట్టి ఈనాటి హామీల వరకు దుమ్ము దులిపేశారు.
తీయండి, నా చేతిలో ప్లే కార్డ్. మేము ఆ రోజున్న మా పద్మారావు గౌడు శాసనసభ్యులం పోతిరెడ్డి ప్రాజెక్టును వెంటనే ఆపాలని చెప్పి 45 రోజులు మొత్తం బడ్జెట్ సెషన్ మొత్తం పోతిరెడ్డి ప్రాజెక్ట్ ఆపాలని మేము అక్కడి నుంచి కీర్తిశేషులు పీజేఆర్ గారు ఒక్కడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడి నుంచి కొట్లాడిండ్రు.
మేమేమీ తక్కువ కాదంటూ సీనియర్ కాంగ్రెస్ నేతలు తమ మాటలతో కవ్విస్తూనే ఇది మీ ప్రభుత్వ పనితనం అంటూ ఎద్దేవా చేస్తుంటే మీ డెడ్ లైన్ 3 నెలలే అంటూ సటైర్లు వేస్తూ కయ్యానికి సై అంటూ కదిలారు గులాబీ నేతలు.
కొత్త ప్రభుత్వం వచ్చింది, తొందరపడకండి, ఒక 3 నెలలు సమయం ఇద్దాం, అటర్ఫ్లాప్ అవుతారు ఎట్లాగూ, కానీ 3 నెలలు సమయం ఇద్దాం.
పవర్ పంచ్ డైలాగులతో ఒకరికి మించి ఒకరు అన్నట్లుగా నేటి అసెంబ్లీ మారగా గవర్నర్ సందేశంపై ప్రశంసలు కాస్త ప్రభుత్వాల పనితీరుపై విమర్శలుగా మారాయి.
పైన పటారం, లోన లొటారం, ఉపర్ షెర్వాణి, అందరు పరిశాని తప్ప ఏం కనబడతలేదు అధ్యక్ష.
ఏకదాటిగా మంత్రుల ప్రశ్నలు, మాజీ మంత్రుల సమాధానాల మధ్య కొత్త ఎమ్మెల్యేలు ప్రేక్షకులుగా మారగా అధ్యక్ష అంటూనే మీరు అవకాశం ఇస్తారా వెళ్లిపొమ్మంటారా అంటూ సాగింది నాలుగో రోజు అసెంబ్లీ సమావేశాలు.
పెడబొబ్బలతో నోటికి గొంతు పెంచి అరిస్తే, గొంతు పెంచి దాడి చేస్తే, మందబలంతో శాసిస్తాననుకుంటే వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవు సార్. గోస తర్వాత కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు కేసీఆర్, తెలంగాణకు, తెలంగాణ తల్లిని దాస్య శృంఖలాలు తెంచిన కొడుకు కేసీఆర్ గారు అధ్యక్ష. ఇవాళ వారు
మేము అచ్చోసిన ఆంబోతుల్లాకున్నాం, మేము పోడియంలోకి వచ్చి కుస్తీలు కొట్లాడతాం. ఈ రకమైన భాష వారి గౌరవానికి కానీ ఈ సభను నడిపించుకోవడానికి కానీ సహకరించదు. అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద మేనేజ్మెంట్ కోటాలో ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకొని అక్కడ ఆ కేకే మహేందర్ రెడ్డి గారిని అన్యాయం చేసి ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు.
చీమలు పెట్టిన పుట్టలో దూరిన పాము. అధ్యక్ష, కాంగ్రెస్ అనే పార్టీలో పాపం మా బట్టన్న, మా శ్రీధర్ అన్న, మా దామోదర్ అన్న, మా ప్రభాకర్ అన్న, అదేవిధంగా మా ఉత్తమన్న, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, మా దామోదర్ అన్న, వీళ్ళందరూ కలిసి పెట్టిన పార్టీలో ఇవాళ దూరి ముఖ్యమంత్రి పదవి తీసుకున్న ఆయన చీమలు పెట్టిన పుట్టలో పాముల గురించి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది సార్. దయచేసి ఇంకొక చేతరుడు ద్రోహం చేస్తే, మోసం చేస్తే ప్రాంతం పొలిమేరల వరకు తరిమి కొడతాం. ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతం లోపలే పాత పెడతాం. ఇదే కమిట్మెంట్తో పనిచేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
మీకు ఇక్కడ స్థానమే లేదు అని చెప్పి చర్చను ప్రారంభించడం ద్వారా ఈ పార్టీ కుటుంబ పాలనకే పరిమితం అవుతుంది.
బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న ఆశావాహుల ఆశలు కంచికేనా? అసలు బోర్డు ఎన్నికలు వస్తాయా? నిన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికలు, అటు తర్వాత పార్లమెంట్ ఎన్నికలు, మరి బోర్డు ఎన్నికలు వచ్చేటప్పుడు కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం జరుగుతుందా? లేక బోర్డు ఎన్నికలు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో నాయకులు సతమతమవుతున్నారా? నిరాశలో కంటోన్మెంట్ నాయకులు. ఈనాటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాయకులకు కొదవలేదు. బోర్డు ఎన్నికల కొరకు వార్డుల వారీగా నాయకులు ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరం ఫిబ్రవరిలో బోర్డు ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలై రద్దు కావడంతో బోర్డు ఎన్నికలకు సిద్ధమైన నాయకులకు నిరాశ గురికాక తప్పలేదు. బోర్డు ఎన్నికలు జరిగితే తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమైన నాయకులకు బోర్డు ఎన్నికల రద్దుతో నిరాశ నిస్పృహలు నెలకొన్నాయి. వచ్చిన ఎన్నికలు రద్దవడంతో బోర్డు ఎన్నికలకు గ్రౌండ్ వర్క్ చేసుకున్న నాయకులకు కలవరానికి గురిచేసింది. చూస్తుండగానే అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. మరో 3 నెలల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు రానున్నాయి. ఇలా అన్ని ఎన్నికలు జరుగుతున్నాయే తప్ప బోర్డు ఎన్నికలు ఎప్పుడనేది తెలుసుకోలేకపోతున్నారు. 2015 జనవరిలో బోర్డు ఎన్నికలు జరిగాయి. 5 సంవత్సరాల పాటు బోర్డు పాలక మండలి కొనసాగింది. మరో 6 నెలల పాటు పాలక మండలిని కొనసాగించారు. బోర్డు సభ్యుల పదవీకాలం ముగింపు అనంతరం బోర్డు అధికారుల పర్యవేక్షణలో కంటోన్మెంట్ బోర్డు పాలనా వ్యవస్థ కొనసాగింది. అనంతరం బోర్డు నామినేటెడ్ సభ్యుడిగా రామకృష్ణ అరంగేట్రం చేసి పలుసార్లు తన పదవీకాలాన్ని పొడిగించుకుంటూ వచ్చారు. గత ఫిబ్రవరి నెలలో బోర్డు ఎన్నికల కొరకు రక్షణ శాఖ నోటిఫికేషన్ను జారీ చేసింది. దీంతో ఎన్నికల షెడ్యూల్ను బోర్డు అధికారులు విడుదల చేశారు. ఎన్నో సంవత్సరాలుగా బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూసిన ఆశావాహ నేతల్లో ఆశలు చిగురించాయి. వార్డుల వారీగా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రంగంలోకి దిగారు. నోటిఫికేషన్ విడుదలైన కొద్ది రోజులకే బోర్డు ఎన్నికల నోటిఫికేషన్ను రద్దు చేసినట్లు రక్షణ శాఖ నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. దీంతో పోటీ చేయాలనుకున్న ఆశావాహులు నిరాశకు గురయ్యారు. 3.5 సంవత్సరాలుగా బోర్డు ఎన్నికల కొరకు పలువురు నాయకులు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే వార్డులలో యాక్టివ్గా ఉన్న నేతలకు ఖర్చులు తడిసి మోపడయ్యాయి. బోర్డు ఎన్నికలు రద్దు కావడంతో గ్రౌండ్ వర్క్ చేసుకున్న నేతలు తలలు పట్టుకున్నారు. ఇంకెన్ని రోజులు ఈ ఖర్చులు అంటూ మదన పడుతున్నారు. బోర్డు ఎన్నికలు జరిగితే తాడోపేడో తేలుతుందని అనుకున్న నాయకులకు నిరాశ తప్పలేదు. ఇదిలా ఉంటే కొందరు నాయకులు బోర్డు ఎన్నికలను వ్యతిరేకిస్తూ వచ్చారు. వికాస్ మంచ్ సభ్యులు బోర్డు ఎన్నికల రద్దు తమ విజయమనంటూ సంబరాలు చేసుకున్నారు. జీహెచ్ఎంసీలో విలీనం చేయడానికి సానుకూలంగా ఉండడంతోనే బోర్డు ఎన్నికలు రద్దయ్యాయంటూ వికాస్ మంచ్ సభ్యులు సంతోషంలో మునిగి తేలారు.
దేశంలో జరిగే సార్వత్రిక ఎన్నికలపై బోర్డు ఎన్నికల ప్రభావం పడుతుందన్న ఉద్దేశంతోనే బీజేపీ ప్రభుత్వం ఆచితూచి బోర్డు ఎన్నికలను రద్దు చేసిందన్న ప్రచారం లేకపోలేదు. గత వార్డు ఎన్నికల నాటి నుంచి నేటి వరకు అసెంబ్లీ ఎన్నికలు 2018, 2023 రెండుసార్లు జరిగాయి. పార్లమెంటు ఎన్నికలు సైతం రెండోసారి జరిగేందుకు సమయం దగ్గర పడింది. బోర్డు ఎన్నికలు మాత్రం 2015 అనంతరం నేటి వరకు జరగలేదు. పార్లమెంటు ఎన్నికల అనంతరం బోర్డు ఎన్నికలు జరుగుతాయన్న ప్రచారం సాగుతుంది. నేతలు సైతం పార్లమెంటు ఎన్నికల అనంతరం బోర్డు ఎన్నికలు జరుగుతాయన్న ధీమాతో ఉన్నారు. ఇదిలా ఉంటే పార్లమెంట్లో నూతన యాక్ట్ అమలవుతుందా లేదా అనే ఆసక్తి నేతల మధ్య నెలకొంది. బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న ఆశావాహులు పార్లమెంట్ ఎన్నికల అనంతరం తమ ఎన్నికలే అనే ఆశతో ఉండగా, కంటోన్మెంట్ జీహెచ్ఎంసీల విలీనమే ఎజెండాగా ఉన్న వికాస్ మంచ్ సభ్యులు సైతం బోర్డు ఎన్నికలు జరగవని జీహెచ్ఎంసీలో విలీనం తథ్యమైన ధీమాలో ఉన్నారు. మొత్తానికి ఆశావాహులు మాత్రం పార్లమెంటు ఎన్నికల అనంతరం బోర్డు ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయన్న ధీమాలో అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల ప్రచారాలకు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. మరి నేతల భవిష్యత్తు మరో 3 నెలల తర్వాత తేలనుంది.
ఆ శునకం ఖరీదు వింటే అందరూ షాక్ అవ్వాల్సిందే. ఆ శునకం కొనాలంటే మధ్యతరగతి వారికి గగనమే. ఇక దానితో కనీసం ఫోటో దిగితే అయినా చాలంటూ అందరూ పోటీ పడ్డారు. దానికి పెట్టే ఖర్చుతో 10 మంది నిరుపేద కుటుంబాలు బతికే అవకాశం ఉంది. ఆ శునకం ఖరీదుతో ఏకంగా చిన్నపాటి బంగారు పిల్లే కట్టొచ్చు. అరుదైన జాతికి చెందిన ఈ శునకం ఇప్పుడు హైదరాబాద్ లో సందడి చేసింది. కాకాసియన్ షెఫర్డ్ డాగ్ కు పేరుగాంచిన ఈ శునకం ఖరీదు అక్షరాల 20 కోట్ల పైమాటే. బెంగళూరుకు చెందిన సతీష్ అనే వ్యక్తి ఈ డాగ్ ని తీసుకొచ్చారు. ఈ షెపర్డ్ డాగ్ విలువ తెలిసిన వారంతా ఆ శునకంతో ఫోటో దిగేందుకు పోటీ పడ్డారు. రష్యాకు చెందిన ఈ శునకం 20 కోట్లకి సతీష్ అనే వ్యక్తి కొనుగోలు చేశారు. పలు చిత్రాల్లో నటించడంతో పాటు పలు ఫంక్షన్లలో సైతం సింహాన్ని పోలి ఉన్న ఈ శునకంతో వీఐపీలు ఎంట్రీ ఇస్తారు. ఈ డాగ్ రోజుకి ఆహారంగా మినిమం 3 కిలోల చికెన్ ను ఆరగిస్తుంది. నెలవారీగా దీని ఖర్చు 3 లక్షలుండటం విశేషం. ప్రస్తుతం ఈ డాగ్ కంటోన్మెంట్ క్లాసిక్ గార్డెన్ లో జరిగిన డాగ్ షోలో పాల్గొనడానికి నగరానికి వచ్చింది.
किया है वो अभी बड़ा बड़ा इंटरनेशनल शो में, फैशन शो में मेरे को चीफ गेस्ट, उसको शो स्टॉपर, ऐसा सभी शो को बुलाता है। अभी हीरो हीरोइन आने से न्यूज़ नहीं होता, ये आने से वर्ल्ड न्यूज़ होता है। ऐसा करके सब लोग इसको ही चाहिए, सभी जगह बुला रहे हैं। अभी हैदराबाद में मैं फर्स्ट टाइम लेके आ रहा हूँ।
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు రక్షణ మంత్రిత్వ శాఖ అందించిన అవార్డులో ముందు వరుసలో నిలిచింది. అత్యున్నత స్థానం అందుకుని ఎక్సలెన్స్ 2023లో ముందు స్థానంలో నిలిచింది. రక్షణ మంత్రి అవార్డ్స్ ఫర్ ఎక్సలెన్స్ 2023లో భాగంగా రక్షణ శాఖ ప్రకటించిన అవార్డులో ఏ కేటగిరీ స్వచ్ఛ చావని అవార్డుకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు ఎన్నికైంది. పరిశుభ్రత విషయంలో ఏ కేటగిరీ కంటోన్మెంట్లో మొదటి స్థానాన్ని సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకు దక్కగా, B category Thomas Mount cum Pallavaram, C కేటగిరీలో జూటో కంటోన్మెంట్లు అవార్డును సాధించాయి. ఈ అవార్డును త్వరలో అందుకోనుండగా అవార్డులకు ఎంపికైన కంటోన్మెంట్ అధికారులకు శుభాకాంక్షలు ఉన్నతాధికారులు తెలియజేశారు. హెల్త్ శానిటేషన్ విభాగం అధికారులకు పలువురు అభినందనలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డుకు ఏ కేటగిరీలో అవార్డు దక్కటం పట్ల శానిటేషన్ విభాగం సూపరింటెండెంట్ దేవేందర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
శీతాకాల విడిదికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రానున్న తరుణంలో ఈ రోజు వాహన శ్రేణితో ట్రయల్ రన్ అధికారులు నిర్వహించారు. ఇప్పటికే బొల్లారంలోని రాష్ట్రపతి భవనంలో సర్వం సిద్ధం చేశారు. రాష్ట్రపతి భవన్ చుట్టూ పోలీసుల భద్రత కట్టుదిట్టం చేశారు. ఈ రోజు కాన్వాయ్తో ప్రత్యేకంగా ట్రయల్ రన్ నిర్వహించడంతో పాటు ఎటువంటి పొరపాట్లు లేకుండా ముందస్తు చర్యలకు అధికారులు సిద్ధమయ్యారు. రాష్ట్రపతి భవన్ చుట్టూ ప్రత్యేకంగా బారికేడింగ్ తో పాటు ప్రతి గేటు వద్ద విజిటర్స్ కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఈ నెల 18వ తేదీ నుండి 23వ తేదీ వరకు రాష్ట్రపతి నగరంలో శీతాకాల విడిదిని పురస్కరించుకుని ఉండనుండగా 5 రోజుల అనంతరం ఈ నెల 23న తిరిగి ఢిల్లీ వెళతారు. సబ్ ఏరియాలో పనిచేస్తున్న కార్మికులకు వెంటనే జీతాలు చెల్లించాలని బోర్డు కార్యాలయం ముందు ఏఐటీయూసీ నాయకులు ధర్నాకి దిగారు. బోర్డు పరిధిలో సబ్ ఏరియాలో 700 మంది కాంట్రాక్ట్ కార్మికులు విధులు నిర్వహిస్తున్నారని, జీతాలు ఇవ్వడంలో సంబంధిత కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహిస్తున్నారని ఏఐటీయూసీ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి నరసింహ ఆరోపించారు. ప్రతి నెల 10వ తేదీలోపు జీతాలు చెల్లించాల్సి ఉన్నప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ జీతాలు ఇవ్వటం లేదని ఆరోపించారు. జీతాలు లేక కాంట్రాక్ట్ కార్మికులు ఇబ్బందులు గురవుతున్నారని, వెంటనే కార్మికులకు జీతాలు మంజూరు చేయించాలని నరసింహ డిమాండ్ చేశారు. Health superintendent Afzal, sanitary superintendent దేవేందర్లకు వినతిపత్రం నరసింహ అందించారు.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాల ఏర్పాట్లలో మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన పాలక మండలి నిమగ్నమైంది. పెద్ద ఎత్తున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలను నిర్వహించి తమ మార్కును పదిలం చేసుకోవాలనే ప్రయత్నంలో పాలక మండలి సభ్యులున్నారు. ఈ నెల 18 సోమవారం జరిగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలను గతంలో ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లు చేసేలా ఆలయ కార్యనిర్వహణ అధికారి, పాలక మండలి సభ్యులు ఏర్పాట్లలో తలముకలవుతున్నారు. కోరిన కోరికలు నెరవేర్చే మహిమలు గల స్వామిగా మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకత ఉంది. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోతుంది. నగరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు కొన్ని మాత్రమే ఉన్నాయి. నగరంలో ప్రసిద్ధిగాంచిన ఆలయాల్లో సికింద్రాబాద్ పద్మారావు నగర్లోని ఆలయం ఒకటి కాగా మరొకటి మారేడుపల్లిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలు వచ్చాయంటే ఆలయానికి భక్తులు పోటెత్తుతుంటారు. ఉదయం నుంచి రాత్రి వరకు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుతుంటారు. సోమవారం జరిగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలకు పెద్ద ఎత్తున ఏర్పాట్లను చేస్తున్నట్టు ఆలయ చైర్మన్ చీరబోయిన సంతోష్ తెలిపారు. ఉదయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం, చందన పుష్పాలంకరణ తదితర పూజలు జరుగుతాయని, సాయంత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని సంతోష్ యాదవ్ వెల్లడించారు.
జరగబోయే సుబ్రహ్మణ్య షష్ఠి అంగరంగ వైభవంగా నివసిస్తున్నాం. మేము, మా కమిటీ సభ్యులు, మా స్టాఫ్, మా ఈఓ గారు అందరి పర్యవేక్షణలో బాగా భారీ ఎత్తున మేము ప్రజలకు మంచి దర్శనం ఇవ్వబోతున్నాము. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ చేసిన కన్నా ఈ ఇయర్ ఇంకా గ్రాండ్. 400 గల సంవత్సరాల గల టెంపుల్ ఇది. చాలా ప్రతిష్టమైన టెంపుల్. సుబ్రహ్మణ్య స్వామిని అందరూ దర్శించుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం కార్యనిర్వహణ అధికారి అరుణకుమారి, ఆలయ చైర్మన్ సంతోష్ యాదవ్, ధర్మకర్తలు వేణుగోపాలాచారి, చొల్లెటి రమేష్, పద్మజ, నర్సింగ్రావు, ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మలు ఏర్పాట్లను పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పెద్ద ఎత్తున ప్రత్యేక క్యూలైన్లను ఏర్పాటు చేసి స్వామివారి దర్శనం కలిగించేలా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని కార్యనిర్వహణ అధికారి తెలిపారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి ఎంతో ప్రాధాన్యత ఉందని ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ తెలిపారు. సర్పదోష నివారణ, కుజదోష నివారణలు జరుగుతాయని రాజేశ్వర శర్మ తెలిపారు. భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకల్లో పాల్గొని దోష నివారణకు పాత్రులు కావాలని రాజేశ్వర శర్మ సూచించారు.
మరియు ఈ దేవాలయంలో ఉన్నటువంటి స్వామివారికి, సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకాది కార్యక్రమము సేవ చేసుకోవడం వల్ల సర్పదోష నివారణ మరియు కుజదోష నివారణ కూడా జరుగుతోంది. ఈ కుజదోషం, జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు, సర్పదోషాల వల్ల వస్తున్నటువంటి మానవులకు వస్తున్నటువంటి మనుషులకు నానా విధములైనటువంటి సంతానం లేమి మరియు వివాహ ఆలస్యము మరియు రకరకాలైనటువంటి కష్టాలు అన్నీ కూడా కలుగుతున్నాయి. ఆ కష్టాలు తొలగిపోవడానికి ఈ సర్పదోష పరిహారం ఇక్కడ జరుగుతోంది.
సంవత్సరంలో ఒకసారి జరిగే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు స్వామివారి దర్శనం లభిస్తే సర్వదోషాలు తొలగిపోయి అంతా మంచి జరుగుతుందని భక్తుల అపార నమ్మకం. భక్తులు సైతం మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే షష్ఠి వేడుకల కొరకు ఎదురు చూస్తుంటారు. షష్ఠి వేడుకలకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. విద్యార్థులు చెఫ్గా మారారు. పాఠాలు బోధించే ఉపాధ్యాయులు విద్యార్థులు వండిన వంటకాలను రుచి చూస్తూ ఆహా ఏమి రుచి, తినరా మైమర్చి అంటూ వంటకాలను ఆరగించారు. చదువులే కాదు, వంటకాల్లో సైతం విద్యార్థుల ప్రావీణ్యతను పెంచేలా ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లోని రాక్ స్పైర్ పబ్లిక్ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. విద్యార్థులు తీసుకొచ్చిన వంటకాలను రుచి చూస్తూ వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఫుడ్ ఫెస్టివల్ను ఎంజాయ్ చేశారు. సికింద్రాబాద్ బోయినపల్లిలోని రాక్ స్పైర్ పబ్లిక్ స్కూల్లో శనివారం ఫుడ్ ఫెస్టివల్ను ఏర్పాటు చేశారు. విద్యార్థులు వారి ఇంటి వద్ద తయారు చేసిన ఆహార పదార్థాలను ఫుడ్ ఫెస్టివల్కి తీసుకొచ్చి అమ్మకాలు జరిపారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొని తమ పిల్లలు తయారు చేసుకొచ్చిన వంటకాలను కొనుగోలు చేసి ఆరగించారు. ఎన్నో రకాల ఆహార పదార్థాలను ఫుడ్ ఫెస్టివల్లో ఏర్పాటు చేశారు. ఉపాధ్యాయులు చిన్నారులు తీసుకొచ్చిన ఆహార పదార్థాలను తెలుసుకుంటూ నచ్చిన ఆహార పదార్థాలను కొనుగోలు చేశారు. ఫుడ్ ఫెస్టివల్లో వచ్చిన డబ్బును పేదవారికి ఉపయోగపడేలా ఓ చారిటీకి అప్పగించనున్నట్లు ఉపాధ్యాయులు తెలిపారు.
We are doing here, Food Fest is conducted by Rockspire Public School. It is purely for charity. Our students have cooperated a lot right from grade 1 to grade 9. Everyone has participated. Even parents have cooperated a lot. This is all for charity purpose. That's why everyone has cooperated. We will be taking this amount and we'll be giving to Giving meal, one-time meal for the people on roadside. So this will be done by our students.
SPR groups chairman Randhir Reddy ముఖ్య అతిథిగా ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొన్నారు. విద్యార్థులు తయారు చేసి తీసుకొచ్చిన వంటకాలను ఒక్కొక్కటిగా రుచి చూస్తూ ఆహా ఏమి రుచి అంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఫుడ్ ఫెస్టివల్ ద్వారా వచ్చిన డబ్బులను చారిటీకి అందజేసి సేవా కార్యక్రమాలను ఉపయోగించడం పట్ల రంధీర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో ఫుడ్ ఫెస్టివల్ను ఏర్పాటు చేయడం జరిగిందని, అన్ని రకాల వంటకాలపై అవగాహన కల్పించడం జరిగిందని రంధీర్ రెడ్డి తెలిపారు. ఫుడ్ ఫెస్టివల్లో ఎస్వీఆర్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గీతావాణి, జూనియర్ కళాశాల principal Sridevi, Saint Peter school principal Mikhel, Rockspire school ఉపాధ్యాయులు పాల్గొన్నారు. చిన్నారులు చేసుకొచ్చిన వంటకాలను రుచి చూస్తూ ఫుడ్ ఫెస్టివల్ను ఎస్వీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల ఉపాధ్యాయులు సైతం ఎంజాయ్ చేశారు. ఒత్తిడి లేని చదువును అందిస్తూ విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండేలా ఉపాధ్యాయులు చేస్తున్న కృషి ప్రశంసనీయంగా నిలుస్తుంది. కంటోన్మెంట్ 3వ వార్డు అన్నానగర ప్రాంతం అయ్యప్ప స్వామి కీర్తనలు, భజనలతో ఆధ్యాత్మికత చాటుకుంది. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. వందలాది మంది అయ్యప్ప స్వాములు మహాపడి పూజలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు సైతం పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అయ్యప్ప సేవా సంఘం ట్రస్ట్ ఆధ్వర్యంలో 34వ పడి పూజా మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. కంటోన్మెంట్ 3వ వార్డు అన్నానగర్ పోచమ్మ దేవాలయ ప్రాంగణంలో అయ్యప్ప సేవా సంఘం ట్రస్ట్ ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. అయ్యప్ప స్వామి భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆలయంలో జరిగిన పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న బిఎన్ శ్రీనివాస్ను గురుస్వామి మద్దెల యాదగిరి ఆశీర్వదించి తీర్థప్రసాదాలను అందజేశారు. బీజేపీ కార్యవర్గ సభ్యులు బానకా మల్లికార్జున్ అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. హరికృష్ణ, భవి చిన్న, అరుణ్ మహేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. అన్నానగర్ పోచమ్మ దేవాలయం వద్ద జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman TN Srinivas, Boinpally market yard director Devulapalli Srinivasulu పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం అయ్యప్ప సేవా సంఘం ట్రస్ట్ ద్వారా అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడంతో పాటు పెద్ద ఎత్తున పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించడం పట్ల టిఎన్ శ్రీనివాస్ అభినందించారు. ఆధ్యాత్మిక భావాలు పెంపొందించేలా అయ్యప్ప సేవా సంఘం ట్రస్ట్ చేస్తున్న కార్యక్రమాలను టిఎన్ శ్రీనివాస్ కొనియాడారు. పూజలో పాల్గొన్న వారిని గురుస్వామి పరమళ్ల వెంకటేష్, మద్దెల యాదగిరిలు ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. అయ్యప్ప పడిపూజ మహోత్సవంలో భాగంగా పెద్ద ఎత్తున భక్తజనం పాల్గొన్నారు. స్వామివారి ఉయ్యాల సేవలో పాల్గొనేందుకు భక్తులు పోటీ పడ్డారు. అయ్యప్ప స్వామి ఉయ్యాల సేవను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అయ్యప్ప స్వామి పల్లకి సేవలో పాల్గొనేందుకు భక్తులు పోటీ పడ్డారు. స్వామివారి పల్లకి సేవలో పాల్గొని భక్తులు తన్మయత్వం చెందారు. పూజా కార్యక్రమంలో శ్రీశైల స్వామి, కృష్ణస్వామి, మహేంద్ర స్వాములతో పాటు పలువురు పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు.
Twin cities Christian teachers fellowship ఆధ్వర్యంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొన్నారు. క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని ప్రత్యేకంగా ప్రార్థనలతో పాటు దైనందిన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు, జిల్లా విద్యాధికారి Sushendrarao, Wesley church pastor reverend James సిసిల్తో పాటు పలువురు పాల్గొన్నారు. యాన్యువల్ రిపోర్ట్తో పాటు 2024 క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాలను క్లాక్ టవర్ వద్ద వెస్లీ చర్చ్లో నిర్వహించారు. ఈ సందర్భంగా అత్యుత్తమ సేవలు అందిస్తున్న టీచర్స్ ను సన్మానించడంతో పాటు గౌరవ అతిథులుగా హాజరైన అతిథులకు మెమ్ముంటలను అందించి సత్కరించారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. అందరికీ తన వంతుగా క్రిస్మస్ శుభాకాంక్షలను జంపన్న తెలిపారు. కంటోన్మెంట్ రెండో వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా తన పర్యటన కొనసాగించడం జరుగుతోందని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. రెండో వార్డు ఇందిరమ్మ నగర్ చర్చిగల్లీలో శనివారం టిఎన్ శ్రీనివాస్ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజ్ సమస్యతో పాటు విద్యుత్ పోల్ సమస్య నెలకొన్నాయని స్థానికులు టిఎన్ శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు. సంబంధిత సమస్యలను ఎమ్మెల్యే లాస్యనందితో పాటు బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని టిఎన్ శ్రీనివాస్ వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నాగరాజ్, భిక్షపతి, నరసింహ, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా తన పర్యటన కొనసాగించడం జరుగుతోందని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. రెండో వార్డు ఇందిరమ్మ నగర్ చర్చిగల్లీలో శనివారం టిఎన్ శ్రీనివాస్ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజ్ సమస్యతో పాటు విద్యుత్ పోల్ సమస్య నెలకొన్నాయని స్థానికులు టిఎన్ శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు. సంబంధిత సమస్యలను ఎమ్మెల్యే లాస్యనందితో పాటు బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని టిఎన్ శ్రీనివాస్ వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నాగరాజ్, భిక్షపతి, నరసింహ, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు. ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. గురుస్వాములు మంత్రోచ్చారణల మధ్య అయ్యప్ప పడిపూజ మహోత్సవం వైభవంగా సాగింది. స్వాములు భక్తి పారవస్య నృత్యాల మధ్య సందడి వాతావరణం నెలకొంది. కంటోన్మెంట్లో 6వ వార్డులో మర్రి రామరెడ్డి కాలనీలో శ్రీలం కృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ మహోత్సవం నిర్వహించారు. గంగపుత్ర నర్సింగ్ ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు ఏర్పాటు కాగా స్వామి శరణం అయ్యప్ప శరణం అనే భక్తి కీర్తనల మధ్య ఆ ప్రాంతం మారుమోగింది. పడిపూజ మహోత్సవం చుట్టుపక్కల ప్రాంతాల నుండి వందలాదిగా భక్తులు తరలివచ్చారు. ఆధ్యాత్మికతకు నిలయంగా మర్రి రామరెడ్డి కాలనీ మారింది. పడిపూజలో భాగంగా పడి అంటించే సమయంలో ఏర్పాటు చేసిన సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. శబరీషుని దర్శనం కోసం చుట్టుపక్కల ప్రాంతాల్లో భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన సికింద్రాబాద్ శ్రీ గణపతి దేవాలయంలోని విఘ్నేశ్వరుని హంపి పీఠాధిపతులు శ్రీ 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 విరూపాక్ష విద్యారణ్య స్వామి దర్శించుకుని పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న పీఠాధిపతులకు ఆలయ ఈవో, పాలక మండలి సభ్యులు ఘన స్వాగతం పలికారు. భక్తులు పీఠాధిపతి విరూపాక్ష విద్యారణ్య స్వామిని దర్శించుకున్నారు.
స్థానికులు చేజ్ చేయడంతో వారి నుంచి తప్పించుకోవడానికి ఆ దొంగ చేసిన పని అందరినీ షాకు గురి చేసింది. పట్టుకుందామని లోపే పారిపోగా ఇక ఎదురుగా ఉన్న పట్టుకోలేని పరిస్థితి రావడంతో పోలీసులకు కబురు పెట్టారు. సినిమా రేంజ్లో పరుగులు పెడుతూ వచ్చిన పోలీసులు చివరికి ఆ దొంగను బతిమాలాడుకోవాల్సిన పరిస్థితి రాగా చిన్న పిల్లవాడు మారం చేస్తే మారం మాల్పించడానికి బతిమాలినట్లుగా మారింది పరిస్థితి. చివరికి మారం మాన్పించామని పోలీసులు సంతోషపడితే సీఎం లేక డిప్యూటీ సీఎం వస్తేనే బయటకు వస్తానడంతో పోలీసులు అవాక్కయ్యారు. సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని శివాలయ నగర్లోని ఓ ఇంట్లో దొంగ తన చేతికి అందిన కాడికి దోచుకునే ప్రయత్నం చేశారు. ఇంతలో ఆ ఇంటి వారు రావడంతో అక్కడి నుంచి తప్పించుకోగా స్థానికులు అతన్ని పట్టుకునేందుకు వెంబడించారు. ఇంతలో పెద్ద చెరువులోకి దూకిన ఆ దొంగ చెరువు మధ్యలో ఉన్న బండరాయి మీద ఎక్కి ఇక నేను బయటకు వచ్చేదే లేదంటూ భీష్మించి కూర్చున్నారు. అప్పుడు పోలీసులు రంగప్రవేశం చేయగా రాత్రి అవుతున్నా బయటకు రాకపోవడంతో అతనికి బయటకు రమ్మని బతిమాలాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చివరికి సీఎం, డిప్యూటీ సీఎం మీడియాను పిలిస్తేనే వస్తానంటూ పోలీసులకు బంపర్ ఆఫర్ ఇవ్వడంతో వేకువజామున ఎట్టకేలకు బతిమాలాడి బయటకు రప్పించారు పోలీసులు.
దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ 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 దొంగ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.